పాత్ర తీసుకున్న వాళ్ళు, కొత్తగా పాల్గొనే వాళ్ళు Lingala Dasharath Goud, urban group Sama Praneeth Reddy Saheb Nagar, Srigeetha dairy Lakshminarayan Nadargol, Kolan Shankar Reddy Balapur. జై బోలో గణేష భగవాన్ కి జై బోలో గణేష భగవాన్ కి జై బోలో గణేష భగవాన్ కి. బాలాపూర్ గణేష్ తరఫున 1116 రూపాయలు. బాలాపూర్ గణేష్ తరఫున 1116 రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ 1,00,000 రూపాయలు. అర్బన్ గ్రూప్ సామ ప్రణీత్ రెడ్డి సాహెబ్ నగర్ 2 లక్షల రూపాయలు. శ్రీగీత డైరీ లక్ష్మీనారాయణ నాగర్గోల్ 3 లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 4 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ 5 లక్షల రూపాయలు. సామ ప్రణీత్ రెడ్డి 6 లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ 7 లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 8 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ 9 లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి 10 లక్షల రూపాయలు. గీతా డైరీ లక్ష్మీనారాయణ 11 లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 12 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ 13 లక్షలు. కొలన్ శంకర్ రెడ్డి 14 లక్షలు. లక్ష్మీనారాయణ 14 లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి 15 లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 16 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ 15 లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి 18 లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ 19 లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 20 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ ఎల్బీ కర్మన్ ఘాట్ 21 లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి 22 లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ 23 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ 24 లక్షల రూపాయలు. 25 లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 25 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ 25,50,000 రూపాయలు. ప్రణీత్ రెడ్డి 26 లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ 26,50,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 27 లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 27,50,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 26,25,000 రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 27,50,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 27,75,000 రూపాయలు. ప్రణీత్ రెడ్డి 28 లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ 10,000 రూపాయలు. 28,10,000 రూపాయలు. దశరథ్ 20,000 రూపాయలు. ప్రణీత్ రెడ్డి 30,000 రూపాయలు. లక్ష్మీనారాయణ 40,000 రూపాయలు.
దశరథ్ గౌడ్ 50,000 రూపాయలు, 28,50,000 రూపాయలు. కొలన్ శంకరెడ్డి 60,000, ప్రణీత్ రెడ్డి 28,60,000 రూపాయలు, 70,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 80,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 90,000 రూపాయలు, 29 లక్షల రూపాయలు. కొలన్ శంకరెడ్డి 29,10,000 రూపాయలు. దశరథ్ గౌడ్, ప్రణీత్ రెడ్డి 20,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 30,000 రూపాయలు, కొలన్ శంకరెడ్డి 40,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 50,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 60,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 70,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 80,000 రూపాయలు, కొలన్ శంకరెడ్డి 85,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 90,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 95,000 రూపాయలు, దశరథ గౌడ్ 95,000 97,000 రూపాయలు, 30 లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి, 30 లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి ఒకటోసారి, 30,01,000, 30,01,000 కొలన్ శంకరెడ్డి రెండోసారి, 30,01,000 కొలన్ శంకరెడ్డి, కొలన్ శంకరెడ్డి మూడోసారి.
సింగిల్ విండో చైర్మన్ జై బోలో గణేశ భగవాన్ కి.
బోలో గణేష మహారాజ్ కి. 30 లక్షలకు లడ్డు కైవసం చేసుకున్న కొలన్ శంకరెడ్డి గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. 30,01,000 రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కొలన్ శంకరెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
సాయి సాయి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు, బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు కళ్యాణ్ నిరంజన్ రెడ్డి గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా.
30,01,000 రూపాయలకు లడ్డు.